హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. మల్చందేరి జామ్దానిలో part three video అండి ఇది కూడా. సో చాలా బాగుంటుంది item. Peach colour combination, peachish pink అండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. అన్ని కొత్త స్టాక్లు, హెవీ హెవీ డిజైన్లు, బ్లౌజులు రన్నింగ్, శారీ మొత్తం ఇలా వస్తుంది. వీవింగ్ మిస్టేక్స్లో వచ్చినాయి అండి, బట్ మ్యాక్సిమం రాలేదు. చిన్న చిన్న మిస్టేక్స్ అండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా పోగులు పోయినా కానీ, చిన్న హోల్స్ వచ్చినా కానీ అడ్జస్ట్ అవ్వాలి. అలా అనుకున్న వాళ్ళే తీసుకోండి. మరకలు అయితే ఏం రాలేదు కానీ అండి, ముందే చెప్తున్నాము. సో నెక్స్ట్ అండి, చామంతి గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి పీసు, బ్యూటిఫుల్ శారీ అండి. Extraordinary piece, blouse running, sari మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. చాలా మంచి శారీ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి eight hundred and fifty rupees offer rate madam. New year, Sankranti, so year ending అన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాము. కోరా కలర్ కాంబినేషన్ అండి. అసలు ఈ హౌస్ డిజైన్ చూసారా, నెక్స్ట్ లెవెల్ థీమ్ అండి ఇది. మొత్తం థీమ్ కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ అండి. బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, రిచ్, చాలా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, శారీ మొత్తం కూడా హెవీ డిజైన్ వస్తుంది. మల్చంద్రిలో జామ్దాని అండి. కాస్ట్ వచ్చేటప్పటికి eight fifty rupees. Next madam, ఇది లెనిన్ శారీ. మొన్న మాధవి వాళ్ళ అమ్మాయికి దివ్యాకి దివాళీ రోజు ఈ లెనిన్తో ఫ్రాక్ కుట్టించామండి.
అస్సలు ఎంత బాగుందో.
ఎంత బాగుందో అసలు, సూపర్ ఉంది మేడం. పాపకైతే చాలా బాగా వచ్చింది. ఇవి మీరు క్రిస్మస్కి ఎవరికైనా కావాలి వైట్ శారీస్ అనుకుంటే ఆల్మోస్ట్ వీటిల్లో తీసుకోండి, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చి జరీ అంచు బార్డర్ వచ్చిందండి. భలే ఉంది శారీ మాత్రం, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. Eight hundred and fifty rupees అండి. ఎనిమిది వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ పీస్ అండి, శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఇది చూడండి, ప్యూర్ లెనిన్, లెనిన్ మీద కాశ్మీరీ ఎంపోరియం ఆఫ్ జామ్దాని అండి. అసలు ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కస్టమర్ కట్టుకొని వచ్చారు, భలే ఉంది బ్లౌజ్ అయితే మాత్రం. బ్లౌజ్ బ్యాక్ సైడ్ అంతా వీవింగ్ వచ్చేది. సమ్మర్ సీజన్ అండి, చక్కగా బాగా యూజ్ అవుతాయి. సో ఇంకా చందేరి శారీస్ అయితే మన షాప్లో అయితే ఉండవండి. ఏమైనా కాస్ని కూసిని ఏమైనా తెప్పించినా కూడా ఇక ఓన్లీ ఆఫ్లైన్ షాప్ పర్పస్ మాత్రమే తెప్పించడం జరిగిద్ది. ఐటమ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మేడం, ఎంత హెవీ వస్తుందో చూడండి. అందరూ కూడా ఆల్మోస్ట్ చాలా మంది పర్చేస్ చేసుకుంటున్నారండి ఈ స్టాక్ని అయితే మాత్రం. చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజు, శారీ అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. ఎంత బాగుందో శారీ అయితే కనుక చాలా బాగుందండి. మల్చంద్రిలో జామ్దాని అండి, part three video. So కంపల్సరీగా లైక్ చేయండి మేడం, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. లెవెండర్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ స్టాక్ ఆఫ్లైన్ ఆన్లైన్ రెండిట్లోనూ ఉంచుతున్నాము. ఎందులో కావాలంటే అందులో వచ్చి మీరు పర్చేస్ చేసుకోవచ్చు వీడియోస్ రిలీజ్ అయిన తర్వాత. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. మల్చంద్రిలో జామ్దాని స్టాక్. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందంటే శారీస్ అంత బాగుంది. మక్కా మేడం, ఇదంతా కూడా హెవీ వస్తుంది డిజైన్ అయితే మాత్రం, totally full of heavy design అండి. కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. చీకు కలర్ మేడం, షీకాయ్ చీకు కలర్ కాంబినేషన్, జామ్దాని కటింగ్. శారీ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. సో కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్లు చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ అండి. భలే ఉంది మేడం శారీ మాత్రం, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది, ఎంత బాగుందో. మల్చంద్రిలో జామ్దాని స్టాక్ అండి. Cost eight hundred and fifty rupees. Next madam ఇది చూడండి, ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి ఉన్న ఈ స్టాక్ అయితే మాత్రం. అండ్ శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. నచ్చింది వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ చేసేసేయండి. చాలా మంచి హ్యూగ్ స్టాక్ అండి, హ్యూగ్ స్టాక్, హ్యూగ్ వెరైటీస్, అసలు బ్యూటిఫుల్ స్టాక్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. అసలు ఈ శారీ చూడండి అండి, పాల మీగడ వెన్న పోసానండి. చేతికి ఇలా టచ్ చేస్తే ఆ ఫీలింగ్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు ఈ శారీ చూసారా ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. ఈ శారీ కూడా చాలా చాలా మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఓన్లీ ప్లెయిన్ కాన్సెప్ట్, బ్లౌజ్ ఇట్లాగ వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా బుటాలు వస్తాయి, ఫుల్ ఆఫ్ శారీ వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద జామ్దాని అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుందండి. బాగుంది అసలు పీస్ కూడా. శారీ మొత్తం కూడా ఇదండి. Very nice. Cost వచ్చేటప్పటికి eight hundred and fifty rupees, ఎనిమిది వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి మేడం, శారీ అంతా కూడా మంచి హెవీ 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 డిజైన్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ డిజైన్. ఇది చూడండి మట్కా మేడం, దానికి మష్రూ బార్డరు. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్, సెల్ఫ్ డిజైన్. కెమెరాకి క్యాప్చర్ అవ్వకపోవచ్చు, మొత్తం శారీ అంతా బాగా వస్తుందండి. Next madam pure linen, linen మీద ఇలా Kashmiri emporium bunch of design వస్తుంది. నెక్స్ట్ లెవెల్ పీస్ అండి. ఆ బ్లౌజ్ కూడా మనకి full of heavy designer blouse piece అయితే వచ్చింది, చాలా బాగుంది. Cost eight hundred and fifty rupees అండి. ఎనిమిది వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. Next piece madam Jamdani, next piece అండి. జామ్దానీలో ఇంకొక మంచి బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా చాలా మంచి పీస్ అండి, బ్యూటిఫుల్ శారీ వస్తుంది. అండ్ నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, మట్కా టస్సర్లో హెవీ డీర్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా కూడా హెవీ వస్తుంది. శారీ చాలా బాగుందండి, మంచి శారీ అండి. Cost eight hundred and fifty రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ అయితే. బ్రౌన్ కలరు పళ్ళు అండ్ శారీ మొత్తం ఇది బ్రౌనీ షేడు బ్లౌజ్. ఇది ఫ్యాబ్రిక్ ఉందండి, ప్యూర్ మల్ కాటన్. అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే, ప్యూర్ మల్ కాటన్ అండి. ఎంత బాగుందో కలర్ చూడండి, మంచి లైట్ కలర్స్ అనమాట, లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్.
భలే క్లాసీగా ఉంటుంది. Next piece madam, lavender colour combination లోనే మనకి మంచి jamdani weaving of designer piece అనమాట. చాలా బాగా వచ్చింది ఈ స్టాక్ కూడాను. చూడండి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మేడం. మా ఎఫర్ట్స్ని గుర్తించేందుకు కింద లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మన Masth Fashion Guru ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లైక్ కొట్టాలా. నెక్స్ట్ పీస్ అండి, onion pink combination, dark pink baby pink combination లో జామ్దాని అయితే వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా డిజైన్ వస్తుందండి. మంచి మంచి శారీస్ అన్ని కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూసుకొని బుక్ చేసుకోండి మేడం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కోరా కలర్ శారీ అంతా కూడా ఇంత మంచి హెవీ డిజైన్, హెవీ థీమ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే కనుక. నెక్స్ట్ పీస్ మేడం, మల్చంద్రిలోని జామ్దానిలోని ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. శారీ అంతా కూడా మంచి పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మేడం, ఏ శారీ అయినా తీసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ కోరా కలర్ కాంబినేషన్. ఇది చూడండి, బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది. మొత్తం జమ్దాని కటింగ్ అండి. కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందని. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్లు అయితే ఇస్తాము. సో డెఫినెట్లీ ఫాలో అవ్వండి, షాప్ని విజిట్ చేయండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.